హాయ్ అండి, మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తున్నాను. ఈ రకమైన ఫెర్టిలైజర్, ఈ రకమైన మెడిసిన్ ఏదైతే ఉందో అది తయారు చేసుకొని మీరు కొత్తగా ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు, కొత్తగా మొక్కలు, కొత్తగా లాను, కొత్త garden ఏది డిజైన్ చేసుకున్నా, ఎలాంటి మొక్కలు ప్లానింగ్ చేసుకున్నా నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఈ ఎరువును తయారు చేసుకొని ఇది అప్లై చేసుకుంటే మొక్కలు 100%లో 99% సర్వైవ్ అవుతాయి, అంటే బతికిపోతాయండి. ఎందుకంటే మనం చేసేది న్యాచురల్, సేమ్ టైం దానికి సంబంధించి మీకు యూజ్ఫుల్గా ఉండేదండి. వేపపిండి ఒకటి, నీమ్ కేక్ అంటారు కదా, వేపపిండి. సేమ్ టైం ఇంకోటి ఏంటంటే పాల్డాల్ డస్ట్. పాల్డాల్ డస్ట్ ఏంటంటే చెదలు అవి రాకుండా సాయిల్లో, మనం తెచ్చుకున్న సాయిల్లో కానీ, మన దగ్గర లేకపోయినా మనం తెచ్చిన సాయిల్లో అయినా ఉండొచ్చు, చెప్పలేం కదా. మనం బయట నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకుంటాం కదా సాయిల్, సో దానిలో ఉండొచ్చు. సో ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే వేపపిండితో పాటు పాల్డాల్ డస్టు, అలాగే 3G granules గుళికలు వచ్చేసి వేరు పురుగు, అంటే మనం ఉన్న భూమిలో ఏదన్నా పురుగులు ఏవైనా ఉన్నాయంటే వేరు పురుగులు లాంటివి, అవి ఆటోమేటిక్గా మొక్కని డ్యామేజ్ చేసేస్తాయి. అలా మొక్కని డ్యామేజ్ చేయకుండా కంట్రోల్ చేసుకోవడానికి, కాపాడుకోవటానికి గ్రాన్యూల్స్ ఈ మూడు కలిపి మీకు అవకాశం ఉంటే వర్మీ కంపోస్ట్ మీకు అవకాశం ఉంటేనే చేయండి, లేదంటే కంపల్సరీ అయితే కాదు. ఈ మూడు రకాలు. వేపపిండి అనేది మొక్కకి చాలా హెల్తీ అంటే సేమ్ టైం భూమిలో ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా దాన్ని సరిచేయడానికి ఇది యూజ్ అవుతుంది. ఈ మూడు రకాలు మనం ఈ విధంగా మిక్స్ చేసుకొని తయారు చేసుకోవాలండి. ఇది తయారు చేసుకున్న దాన్ని మనం ప్లాంటేషన్ చేసేటప్పుడు ఫిట్స్లో, ఆ సాయిల్లో వేసుకొని అప్పుడు మనం ప్లాంటేషన్ చేసుకుంటే డెఫినెట్గా మొక్కలు 100% సర్వైవ్ అవుతాయండి. అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే వేపపిండి న్యాచురల్దేనండి, మంచిది. వేపపిండి అనేది ఇక అందరికీ తెలిసిన విషయమే కదా, అది చాలా మంచిది. సేమ్ టైం ఏంటంటే గుళికలు ఏవైతే ఉన్నాయో అవి మన సాయిల్లో కానీ, మనం తెచ్చిన మన దగ్గర ఉన్న ఏ రకమైన రూట్ డ్యామేజ్ చేయనీయకుండా పురుగుని ఆటోమేటిక్గా చంపేస్తుందండి. సేమ్ టైం ఇంకోటి డస్ట్, పాల్డాల్ డస్ట్ వచ్చేసి మన సాయిల్లో ఏదైనా చెత్త కానీ ఏదైనా ఉంటే దాన్ని పూర్తిగా అవాయిడ్ చేస్తుందండి. సో ఈ రకమైన ఎరువులు తయారు చేసుకొని మీరు ప్లాంటేషన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.